చూడండి, ఎంతో హెల్దీగా మన ఇంట్లోనే మన చేతులతో చేసుకోవచ్చండి. ఇంకా రోజు ఉదయాన్నే ఇది తింటే చాలా మంచిది. చూడండి. Hi friends, welcome back to Sweety World. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే వేరుశెనగ ముద్దలు ప్రిపేర్ చేసుకునేది చూపించేస్తాను. ఎందుకంటే టేస్టీగా ఉంటాయి, హెల్దీగా ఉంటాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా తినొచ్చండి. చాలా మంచి బలము, ఐరన్ ఉంటుంది కాబట్టి పాటు మీరు కూడా చూసేయండి, మీకు హెల్ప్ అవుతుంది. ఎవరికైనా రాని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఎలా ప్రిపేర్ చేస్తానో చూసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియోస్ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తాయి. ఇంతవరకు మన ఛానల్ సపోర్ట్ చేసినందుకు అందరికీ చాలా thanks అండి. ఇంకా మన ఛానల్ని ముందుకు తీసుకెళ్ళమని అందరినీ అడుగుతున్నాను. ఇక్కడైతే నేను వేరుశెనగ పప్పులు చూపిస్తున్నాను కదండి. ఈ గ్లాస్తో 2 గ్లాసులు తీసుకుంటున్నాను. కొలత ఉండాలి ఖచ్చితంగా. ఇలా నేను 2 గ్లాసులు అయితే తీసుకున్నాను. తర్వాత ఇదే గ్లాస్తో ఒక గ్లాసు బెల్లం తీసుకోవాలన్నమాట. మనకి ఇలా మందంగా ఉన్న బాండలు తీసుకోవాలండి. అప్పుడే వేరుశెనగ పప్పు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేగనివ్వాలి. వేగితే శనగ ముద్దలు అనేది చాలా బాగా వస్తాయి. ఇలాగ మందపాటు తీసుకొని మనం ఆయిల్ ఏది యాడ్ చేయకూడదు. ఇది కొంచెం హైలో పెట్టుకొని ఇది హీట్ ఎక్కేంత వరకు హైలో పెట్టుకోండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత నేను తీసుకున్న వేరుశెనగ పప్పు అంతా ఇందులో వేసేసుకుంటున్నాను. ఈ పప్పు ఎంత వేగుతుందో మనకి వేరుశెనగ ముద్దలు అనేది అంత టేస్ట్గా వస్తాయి. చూడండి, ఈ విధంగా బాగా చిట్టపట్లాడాలండి. అప్పుడే మనకి వేగుతున్నట్టు, కొంచెం దగ్గరికి వచ్చినట్టు. ఇంకొంచెం సేపు వేపుకొని నేను చూపిస్తాను. తర్వాత పొట్టంతా తీసేసుకోవాలి. ఇక్కడే దగ్గరే నిలబడుకొని వేపుకుంటూ ఉండాలి, లేకపోతే ఒక సైడ్ మాడిపోయి ఇంకొక సైడు కాలకుండా వస్తాయి. చూడండి, నేను వేరుశెనగ పప్పు తీసుకున్న గ్లాస్తో ఒక గ్లాస్ నిండా బెల్లం తీసుకున్నాను, నిండుగా తీసుకున్నానండి. వేరుశెనగ పప్పు కూడా నేను నిండుగానే తీసుకున్నాను కాబట్టి ఇక్కడ నేను నిండుగా తీసుకున్నాను. ఇలా పొట్టు తీసేసుకున్న తర్వాత ఇలా ఏదన్నా ఒక క్లాత్లో కానివ్వండి, లేకపోతే ఒక కవర్ మీద ఇలా వేసుకొని ఇలా రోల్ బండతో మనము ఇలా అనుకుంటే పప్పు అనేది చిన్న చిన్న ముక్కల కింద లేకపోతే దబ్బ పప్పు కింద అవుతుందండి. లేకపోతే పప్పు పప్పుగానే ఉంటుంది, అప్పుడు బాగోదు కదా, అందుకని ఇలా చేస్తున్నాను. చూడండి, కొంచెం పప్పు అనేది నలుగుతుందన్నమాట.
మీరే చూడండి, ఈ పప్పుకి ఈ పప్పుకి ఎంత డిఫరెంట్ ఉందో. పప్పు నలిగి ఇలా అయిందండి. దీన్ని కూడా అలాగే చేసుకోవాలి. అప్పుడే మనకి శనగ ముద్దలు, వేరుశనగ ముద్దలు బాగా వస్తాయి. ఇలా అంటే చాలండి, మనకి పప్పు అనేది నలిగిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద బాండలు పెట్టుకున్నానండి. నేను తీసుకున్న గ్లాస్ బెల్లం ఇందులో వేసేసుకుంటున్నాను. ఇలా బెల్లం మొత్తం వేసుకున్న తర్వాత కొంచెం అండి వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఎక్కువ వాటర్ వేయడం వల్ల మనకి ముదురు పాకం అనేది త్వరగా రాదు, అందుకోసం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మనము మీడియంలో పెట్టుకోవాలి, అప్పుడే మనకి మాడకుండా బెల్లం పాకం అనేది చక్కగా వచ్చేస్తుంది. చూసారా, బెల్లం అనేది ఈ విధంగా నురుగొస్తుంది. మనకి ముద్దురు పాకం కావాలండి. నేను చూపిస్తాను ఎలా వస్తుందో కూడా. ఇప్పుడే కొంచెం పొంగొచ్చింది కాబట్టి ఇప్పుడే అవసరం లేదండి చూడడం, ఇంకొంతసేపు కరగనివ్వాలి. చూడండి, నేను మీడియంలో పెట్టుకున్నాను. మంట మనకి ఎప్పుడు మీడియంలోనే ఉండాలి మనకి, అప్పుడే బెల్లం అనేది బాగా ఇలా నురుగు వచ్చి ముద్ర పాకం వస్తుంది. చూడండి, ఇప్పుడు ఒకసారి చూద్దాము పాకం వచ్చిందో లేదో. ఇలా మనం ఒక బౌల్లో వాటర్ తీసి పెట్టుకుంటే అందులో పాకాన్ని వేస్తే గట్టిగా రావాలండి. చూడండి, అసలు అవ్వలేదు పాకం అనేది. చూడండి, మనకి గట్టిగా పాకం ముద్ర పాకం అనేది వస్తే పలుకులు పలుకులుగా విరిగిపోతుంది. ఇంకా అవ్వలేదండి పాకం అనేది. ఇప్పుడు ఇంకోసారి చూద్దాము. ఇప్పుడిప్పుడే వస్తుందండి. చూడండి, ఈ విధంగా సాగకూడదు, మనం పట్టుకోగానే ఇరిగిపోవాలి, అప్పుడే మనకి మంచి పాకం వచ్చినట్టు. ఇలా సాగినా కూడా మనకి రాదండి. ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడైతే మనకి పాకం చూడండి గట్టిగా అయిపోయింది. మనకి ఇలా సాగను కూడా సాగట్లేదు. ఇప్పుడు ఇందులోకి నెయ్యి వేసుకుంటున్నాను ఒక స్పూను. మనకి అంటుకోకుండా శనగ ముద్దలు అనేది ప్లేట్కి బెల్లం అంటుకోకుండా వచ్చేస్తుంది, అందుకోసం ఒక స్పూను నెయ్యి యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి మనం తీసి పెట్టుకున్న వేరుశనగ పప్పు అంతా వేసేస్తున్నాను.
గట్టి పడిపోతుందండి. ఒక ట్రేలోకి తీసేసుకుందాం. ఇది చల్లారితే రాదండి, అందుకనే వాటర్ తడుపుకుంటూ చేత్తో మనం చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలి. లేకపోతే మళ్ళీ ఆరిపోతే రాదండి. లేదు ఇలా చేసుకోలేమనుకున్న వాళ్ళు మనకి చెక్కలు ఉంటాయి కదా, ఆ విధంగా ప్లేట్కి మొత్తం అలికేసి చేసుకోవచ్చు. చూడండి, చాలా బాగా వచ్చాయి కదా. ఇది మనకే కాదండి, మన పిల్లలకు కూడా ఎంతో హెల్దీ, ఇంకా పెద్దవాళ్ళలాగా తినొచ్చు. సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి, వేరుశెనగ ముద్దలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. ఎంతో హెల్దీగా మన ఇంట్లోనే మన చేతులతో చేసుకోవచ్చండి. ఇంకా రోజు ఉదయాన్నే ఇది తింటే చాలా మంచిది. చూడండి, బయట ఇంత ఒరిజినల్గా చేయరు కదండి, మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే సింపుల్ అండి. ప్రాసెస్ కూడా పెద్ద ప్రాసెస్ ఏం కాదు, ఓపిక ఉంటే చాలు. నాకైతే అర కేజీ వేరుశెనగ పప్పుకి 21 శనగ ముద్దలు అయితే వచ్చాయి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి.